రాయచోటి మార్కెట్ యార్డ్ మాజీ vice chairman, Y C P B C cell రాష్ట్ర అధికార ప్రతినిధి సిబ్యాల విజయభాస్కర్ పై జరిగిన దాడి హేయమైన చర్య అని, నిందితులపై హత్యాయత్నం కేసు నమోదు చేసి తక్షణం అరెస్టు చేయాలని తొగట వీర క్షత్రియ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బండారు సూర్యనారాయణ, కడప నగర శాఖ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు కళ్యా సుధాకర్, పల్లా నరసింహారావు డిమాండ్ చేశారు. ఈరోజు స్థానిక వైయస్సార్ మెమోరియల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ.
నా పేరు బండారు సూర్యనారాయణ, తొగటవీర క్షత్రియ సంఘం జిల్లా అధ్యక్షుని. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాయచోటిలో మా తొగటవీర క్షత్రియ సభ్యుడు సిబ్యాల విజయభాస్కర్ రాయచోటి మార్కెట్ యార్డ్ వైసీపీ మాజీ మాజీ వైస్ చైర్మన్, అలాగే ఇప్పుడు బీసీసీఎల్
మళ్ళీ మాట్లాడతాను, ప్రెస్ మీట్లో ఉండా, మళ్ళీ వస్తా తర్వాత.
అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఆయన ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ పైన కొన్ని వ్యతిరేకమైన కామెంట్లు చేశాడన్న ఉద్దేశంతో అతని అధికార ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ పైన ఏవైనా కొన్ని చెప్తా ఉంటారు. అది రాజకీయంలో సహజంగా జరిగేటివి. దానికి వ్యతిరేకంగా రాజకీయంగా ఎదుర్కోవాలి. కానీ ఆయన పైన రాయచోటిలో భౌతిక దాడి చేయడం జరిగింది. ఇది హేయమైన చర్యగా మేము మా సంఘం నుంచి ఖండిస్తూ ఉన్నాము. ఈ విధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ నాయకులు వారి వారి స్టైల్లో చెప్తూ ఉంటారు గవర్నమెంట్ పైన వ్యతిరేకంగా. ప్రతిదీ భౌతిక దాడితో చేయడం అనేది చాలా తప్పుగా భావిస్తున్నాము. బీసీలము, చేనేతలము, తొగటవీర క్షత్రియులము, బీసీలు అణగారిన వాళ్ళు కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉన్నారని మాకు అర్థమవుతూ ఉంది. అదే ప్రెస్ మీట్లో ఇతర కులస్తులు గవర్నమెంట్ పైన ఎన్నెన్నో చెప్తా ఉన్నారు.
విజయభాస్కర్ మాట్లాడిన దానికంటే ఇంకా ఎక్కువ మాట్లాడే నాయకులు ఉన్నారు. వారి మీద ఏమి లేకుండా కేవలం మా కులస్తుడైన భాస్కర్ గారి పైన భౌతిక దాడి చేయడం చాలా హేయమైన చర్య. ఇది మా బీసీ వర్గాల్లో అందరిలో చాలా బాధగా ఉంది. ఈ సంస్కృతి పోవాలి. ఇటు జరిగినా అటు జరిగినా ఏ కాలంలో అయినా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా లాస్ట్కు బీసీల పైన అణగారిన అణగారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దయచేసి రాజకీయ నాయకులకు విన్నపం, మమ్మల్ని గౌరవించండి, మా సేవలు తీసుకోండి, అంతేకాని భౌతిక దాడులకు పాల్పడకూడదని మనవి చేస్తున్నాను. అలాగే జరిగి రెండు రోజులు పూర్తయిపోయినా కూడా ఇంతవరకు ఎక్కడ అరెస్టు జరిగినట్టుగా తెలియడం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుతున్నాము, దాడి చేసిన వాళ్ళను త్వరగా అరెస్ట్ చేయాలని, శిక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా సోదరులకు అందరికీ కూడా విన్నపము, ధన్యవాద మా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ సమావేశం ప్రెస్ మీట్ ఒకటో గల కారణము బీసీ అలాగే చేనేత వర్గానికి చెందినటువంటి రాయచోటి నివాసి అయినటువంటి సిబ్యాల విజయభాస్కర్ వైఎస్ఆర్ అధికార ప్రతినిధి పైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. రాజకీయాల్లో, పొలిటికల్స్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం సహజం. ఇది ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో వస్తున్న సంస్కృతి. నీకు చెడు అని అనిపిస్తే దాన్ని మరలా ప్రెస్ మీట్ ద్వారా కానీ ప్రజాస్వామ్యంలో ఖండించడము అలవాటైన ఈ భారత రాజ్యాంగంలో, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మన వాళ్ళు భౌతికంగా దాడి చేసి ప్రాణహాని కల్పించే స్థితికి దిగజారడం అనేది మా తొగటవీర క్షత్రియ సంక్షేమ సంఘం కడప శాఖ తరపున మరియు బీసీల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. మా విజయభాస్కర్ అనింది ఏమీ తిట్టలే అతను. ఆయన అనింది అన్నమయ్య జిల్లాను చీల్చారు, చాలా చిన్నదిగా చేశాడు, అది దుర్మార్గమైన చర్య అన్నాడు. అది తప్పేమి కాదే. అలాగే చెప్తూ రాయచోటికి కొన్ని కార్యక్రమాలపైన ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఏది ఏమైనా కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వాలు తప్పు చేస్తే విమర్శించడము ప్రతిపక్ష నాయకుడిగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం కూడా ఉంది. కానీ దాన్ని మీరు భౌతిక దాడులు చేసి ఒక బీసీ నాయకుడి పైన, ఒక బీసీ వర్గానికి పైన దాడి చేయడం అనేది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాము. ఇక పోతే ఏ పార్టీ ఉన్నా అధికారంలో బీసీల పైన, దళితులపైనే దాడి జరుగుతున్నాయి. అయ్యే అగ్రవర్ణాలపైన జరగడం లేదు. ఇప్పుడున్న మీరు పంతొమ్మిది నుంచి రాజకీయము ఎత్తుకుంటే ఎక్కడ చూసినా కానీ, ఏ పార్టీ చూసినా కానీ, ఏ బీసీ నాయకునో, ఏ ఎస్సీ నాయకునో, ఏ ఎస్టీ నాయకునో అటాక్ చేశారే కానీ పార్టీలు అగ్రవర్ణాలను అటాక్ చేయలేదు. సో మేము ఈ కన్ ఈ దీని ద్వారా ఏం చెప్పకు చెప్పదలుచుకున్నామంటే, ప్రభుత్వానికి ఎవరైతే దాడి చేశారో వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళను వెంటనే అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు నిలబెట్టి శిక్ష పడే విధంగా పోలీసు వ్యవస్థ చూడాలని ఈ సందర్భంగా కోరుచున్నాము. అలాగే ఇలాగే దాడులు చేసుకుంటూ పోతే రాబోయే కాలంలో పాలక పక్షానికి కావచ్చు, ఇంకో పక్షానికి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే ఈ జిల్లాలో కావచ్చు, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో కావచ్చు, అన్నమయ్య జిల్లాలో కావచ్చు, తొగటవీర క్షత్రియులు బలంగా ఉన్నారు. అలాగే చేనేత వర్గీయులు బలంగా ఉన్నారు. బీసీలు అరవై శాతం ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి నేను చెప్పేది ఒకటే, వెంటనే పోలీస్ శాఖ విన్న విన్నవించేది ఏమంటే, ఇలాంటి దాడులు జరగకుండా వెంటనే అరెస్ట్ చేయకపోతే రాబోయే కాలంలో బీసీల సంక్షేమ సంఘాల తరపున, అలాగే చేనేత ఐక్యవేదిక తరపున, అలాగే తొగటవీర క్షత్రియ సంక్షేమం సంక్షేమం తరపున మేమంతా కూడా రోడ్డుపైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారములు, వందనాలు. Thank you.